శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్ గోత్రవస్య గోత్రభవాయ జలనీల గోత్రవస్య యజమానవేశ్య చెయ్యేటి వెంకటేష్ నామధేయస్య రోషిణి రోషిణి దేవి నామధేయస్య భార్గవ్ దుర్గా నయన్ నామధేయస్య స్నేహర్ష జై విహాన్ నామధేయస్య సహ కుటుంబ సహబంధ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగేన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగ ఉద్యోగ ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తు. అద స్నేహర్ష జై విహాన్ పుట్టినరోజు సందర్భైన పుష్య పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకిని నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపటత్రి నమః. ఓం నీలోహిత నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. అధ పరిమళ ధూపం. ఓం వనస్పతి దివ్యై నానాగంధై సుసంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం వేదవర్ణ సంభూతం నాదరూపనిరామయం అజ్ఞాన తిమస్సారకం ఘంటానాదం శివార్పం శ్రీమహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాన్ దీపం సందర్శయామి. యదా మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈ రోజు జలనీల గోత్రభవిలో స్నేహ స్నేహర్ష జై విహాన్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు చెయ్యేటి వెంకటేష్ గారు, రోషిణి దేవి గారు, భార్గవ్ దుర్గా నయన్ గారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నటలు కోరుకుంటూ స్నేహర్ష జై విహాన్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ. ధన్యవాదాలు.